సమాలోచనకు స్వాగతం. ఇది తల్లిదండ్రుల్ని ఉద్దేశించి. ఇప్పుడు ఒక విషయం మనం చర్చించాలి. చాలా కుటుంబాల్లో ఈ మధ్య అన్నదమ్ములు అక్కచెల్లెల మధ్య బంధాలు అనుబంధాలు తెగిపోయే వర్జికి ఎందుకు వస్తున్నాయంటే అందుకు కారణం వాళ్ళ తల్లిదండ్రులే. వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ ఆస్తిపాస్తులు తృణమో పణమో ఏదన్నా ఉండనివ్వండి, వాళ్ళ ఆస్తిపాస్తులు కానీ ఇంకోటి కానీ పంచే దగ్గరకు వచ్చేసరికి వాళ్ళకి చాలా లైక్స్ డిస్లైక్స్లు ఉంటున్నాయి. వాళ్ళకి నచ్చిన పిల్లలకి ఎక్కువ కట్టబెట్టడం, నచ్చని వాళ్ళని పక్కన పెట్టడం, లేదా అసలు ఇవ్వకపోవడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. కొన్ని కుటుంబాల్లో ఆడపిల్లలది హవా ఉంటే కొన్ని కుటుంబాల్లో మగపిల్లలది హవా ఉంటుంది. ఏదైనా సరే అది అది ధర్మంగా తన కడుపున పుట్టిన పిల్లలందరికీ తృణమో పణమో ఇవ్వటం అనేది తల్లిదండ్రులు చేయవలసినటువంటి పని. వాళ్ళు ఆ పని ఎప్పుడైతే చెయ్యట్లేదో, వాళ్ళు ఎట్లయితే కొంతమంది మీద సీతకన్నేయడం, కొంతమందినేమో పైకెత్తడం ఇలా చేస్తున్నారో, దానివల్ల ఏమవుతుందంటే వీళ్ళు కొట్టుకుంటారు, వాళ్ళు వెళ్ళిపోతారు, తర్వాత వీళ్ళు కొట్టుకుంటారు. అందుకని ఖచ్చితంగా తల్లిదండ్రులు ధర్మంగా ఉండటం చాలా అవసరం. చాలా కుటుంబాల్లో మనం గమనిస్తూ ఉంటాం, వాళ్ళకేంటవుతోందంటే ఏ కుటుంబంలో కూడా ఎవరి కోడలు వాళ్ళకి నచ్చదండి, కోడళ్ళు నచ్చరు. కాబట్టి ఏం చేస్తారు, వీళ్ళే కుదురుస్తారు, వీళ్ళే పెళ్ళిళ్ళు చేస్తారు. కానీ పెళ్ళైన తర్వాత కొడుకు దూరం అయిపోతున్నాడు, పెళ్ళాం కొంగు పట్టుకు తిరుగుతున్నాడనో, అసలండి పెళ్ళి ఎందుకు చేస్తారు? వాళ్ళు సహాయిగా సుఖంగా సంసారం చేసి వాళ్ళ వంశాన్ని వృద్ధి చేయాలనేగా. మీకు దూరం అయిపోతున్నాడంటే అర్థం ఏంటి అంటే ఎప్పుడు మిమ్మల్ని పట్టుకొని ఉండాలనుకుంటే పెళ్ళే చేయకూడదు కొడుక్కి. కొడుకు పెళ్లి చేస్తారు, పెళ్లి చేసిన తర్వాత కోడలు నచ్చదు, ఎందుకంటే కొడుకుని దూరం చేసేస్తోంది అనుకుంటారు. నిజంగా ఆవిడ దూరం చేస్తుందో చేయలేదో పక్కన పెట్టండి, కొడుకు పెళ్ళయ్యాక పెళ్ళాంతో సుఖంగా చక్కగా నవ్వుతూ తుళ్ళుతూ ఉంటే కూడా చూడలేని తల్లిదండ్రులు ఎక్కువైపోయారు. దాంతో ఏమైపోతుంది, పెళ్ళైనప్పటి నుంచి కొడుకు పరాయి వాడైపోతున్నాడు. నీకు పెళ్ళాం బెల్లం అయిపోయిందిరా, అదే అదిరా ఇదిరా అని చెప్పి సూటిపోటీ అనడం, దానికి వత్తాసు పలకటం ఈ ఆడపిల్లలు. దాంతో ఏమైపోతుంది, ఆడపిల్లలు తల్లికి తండ్రికి దగ్గరగా ఉంటారు, వాళ్ళు పదే పదే పుట్టిళ్ళకు వస్తూ ఉంటారు, సో వాళ్ళతో బాగా కలివిడిగా ఉంటారు. అదొక్కటే కాదు, డిమాండ్ చేయడంలో కూడా ఆడపిల్లలు చాలా సిద్ధహస్తులు. ఎందుకంటే వాళ్ళు అడిగినంత చనువుగా, వాళ్ళు అడిగినంత కరాఖండిగా పేరెంట్స్ని మాకు ఇది కావాలి అని కొడుకులు అడగలేరు. మీరు గమనించండి, ఏ కుటుంబంలో అయినా కొడుకు అడగగలడా? అరుదుగా మీకు కనపడతారు అలా అడిగే కొడుకులు. కాబట్టి దాన్ని అవకాశంగా తీసుకొని ఈ ఆడపిల్లలు ఏం చేసేస్తున్నారంటే కొన్ని కుటుంబాల్లో వాళ్ళకి ఆస్తిపాస్తులన్నీ వాళ్ళ వాళ్ళు ఎవరికి అందినట్టు వాళ్ళు అందిపుచ్చుకొని రాయించేసుకొని తీసేసుకుంటున్నారు.
పాపం ఈ మగపిల్లలు అడగలేని వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు ఇంకా వదిలేసి ఓ దండం పెట్టి ఊరుకుంటున్నారు, ఈ రిఫ్ట్లో ఎక్కడ పడతామని. కొన్ని కుటుంబాల్లో ఆడపిల్లలు పాపం వచ్చి పుట్టింట్లో బోల్డంత చాకరీ చేస్తుంటారు, తల్లిని తండ్రి కనిపెట్టుకొని ఉంటారు, అన్నీ చేస్తుంటారు. కానీ ఆస్తుల విషయానికి వచ్చేసరికి మగపిల్లలు వాళ్ళకి రాయించేసుకోవడం, వాళ్ళు మొత్తం వాళ్ళ హస్తగతం చేసుకోవటం చేస్తున్నారు. ఇటు ఉంది అటు ఉంది. ఈ రెండు విషయాల్లో కూడా నాకు అర్థమవుతుంది ఏంటంటే, తల్లిదండ్రులు కరెక్ట్గా ఉంటే అసలు ఈ రిఫ్ట్లు రావు. ఎందుకని మీరు మొగ్గు చూపి కొన్ని సందర్భాల్లో కొడుకుకు రాసే, కొన్ని సందర్భాల్లో కూతులకి ఇవ్వకుండా కొడుక్కి రాయడం, ఇంకొన్ని సందర్భాల్లో కొడుక్కి ఇవ్వకుండా కూతుళ్ళకి రాయటం, లేదా ఈ పంపకాలు ఇవన్నీ జరుగుతున్నప్పుడు కూడా కోడల్ని ఇగ్నోర్ చేయడం, ఇలాంటివన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అంటే వాళ్ళు ధర్మంగా లేరు కాబట్టి. అందుకే నేను తల్లిదండ్రులను ఉద్దేశించి చెప్తోంది, ధర్మంగా ఉండండి. మీ కడుపును పుట్టిన ఇద్దరు ముగ్గురు నలుగురు పిల్లలందరూ కూడా మీ పిల్లలే. ఒకళ్ళు ఎక్కువ కాదు, ఒకళ్ళు తక్కువ కాదు. ఎవరికి అవకాశం ఉంటే వాళ్ళు వచ్చి మీకు సేవ చేస్తారు, ఎవరికి అవకాశం లేదో వాళ్ళు దూరంగా ఉంటారు. పాపం దూరంగా ఉన్నారు, వాళ్ళ కుటుంబాన్ని ఏదో సాగదీస్తున్నారు అని మీకు సింపతి లేకపోగా, మీకు అభిమానం లేకపోగా, వాళ్ళు వచ్చి మీకు కూర్చొని సేవ చేయలేదని బాధపడితే అది ఎంత తప్పు? అలా అవకాశం ఉంటుందా? ఇదివరకులాగా ఇవేమన్నా జాయింట్ ఫ్యామిలీసా? ఒక పొలం మీద ఆధారపడి కుటుంబంలోని సభ్యులందరూ ఉండటానికి ఎవరు ఉద్యోగం ఎక్కడుంటే అక్కడ ఉంటారు కదా. కాబట్టి తల్లిదండ్రులు ఎప్పుడు కూడా కరెక్ట్గా ఉండాలి. ఎప్పుడైతే వాళ్ళు కరెక్ట్గా లేరో, ఎప్పుడైతే వాళ్ళు ఒకళ్ళకి ఆ కుటుంబంలో కొందరికి ఎక్కువ రాసి కొందరికి తక్కువ రాసి, లేదా కొందరికి అసలు ఏమీ ఇవ్వకుండా చేస్తున్నారో, ఆ నెక్స్ట్ జనరేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ డిఫరెన్సెస్ వస్తాయి. దాంతో ఏమైపోతుంది, వాళ్ళు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు ఇంకా కలవడం పోతుంది. సో ఒక కుటుంబంలో ఉన్న వాళ్ళ మధ్యలో బంధుత్వాలు బంధాలు తెగ్గొడుతోంది ఎవరయ్యా అంటే ఇక్కడ తల్లిదండ్రులే. అందుకనే మీరు అలా చేయకండి. అలాగే మీ కోడళ్ళు, మీ ఇంటికి వచ్చిన కోడళ్ళు వాళ్ళు ఎక్కడో పెరిగి వచ్చారు, వాళ్ళ కల్చర్ డిఫరెంట్గా ఉండొచ్చు, వాళ్ళ ఫ్యామిలీ కల్చర్ మీది డిఫరెంట్గా ఉండొచ్చు. కుదిరినంత వరకు ఆ అమ్మాయి మీతో అడ్జస్ట్ అవుతుంది, కుదరంది వదిలేయండి. ఎందుకు పట్టుకుంటారు? ప్రతీదీ పట్టుకొని ప్రతీదీ కొడుకుని సతాయిస్తే నీ పెళ్ళాం ఇలా, నీ పెళ్ళాం అలా, ఏం పద్ధతి అండి అది? మనం ఇందులో నుంచి బయట పడమా? మనం మన జీవితం ఎంతని, ఏ నూట యాభై ఏళ్ళు రెండు వందల ఏళ్ళు బతుకుతామా? ఉన్నంత కాలంలో మన పిల్లల్ని కళకళలాడుతూ మన ఇంటికి వచ్చేట్టుగా చక్కగా చూసుకోవాలి కదా. కొడుకు కోడళ్ళు అక్కర్లా చాలామందికి, కొడుకు కోడళ్ళు అక్కర్లా. ఏదైనా ఫంక్షన్స్ అవి ఉంటే వాడు నెరవేర్చాల్సింది ఉంటే, వాడు ఇవ్వాల్సింది ఉంటే వాడి కంట్రిబ్యూషన్ తీసుకుంటారు, వాడితో సేవలు చేయించుకుంటారు, వాడి పెళ్ళాంతో చేయించుకుంటారు. కానీ ఏమన్నా ఇవ్వాల్సి పెట్టుపోతలు వచ్చేసరికి కూతుళ్ళే కావాలి. ఇది కూడా కరెక్ట్ కాదు. కొన్ని కుటుంబాలు ఉన్నాయి, కొన్ని కుటుంబాలు ఏంటంటే కూతుళ్ళకి పెద్ద ప్రాముఖ్యత ఇవ్వనివి, అవి చాలా తక్కువ చెప్తున్నా, అవి చాలా తక్కువ. ఎక్కువ కుటుంబాల్లో అంతా ఈ ఆడపిల్లలు.
దాంతో ఏమైపోతుందంటే అసలు ఏమీ మాట్లాడలేని పరిస్థితిలో కొడుకులు తెలియకు తెలియకుండానే వాళ్ళు దూరం అయిపోతున్నారు. ఆ దూరం చేసుకుంటుంది కూడా మీరే, తల్లిదండ్రులే. మీరు అభిమానిస్తే కోడలు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరూ మీతో కలుపుకుంటే కలుస్తారు. కలుపుకోండి. మీరు పెద్దవాళ్ళు అయిపోయారు, యాభైలు అరవైలు దాటిన తర్వాత కూడా మీకు మనకెందుకు ఈ తామసం? కుటుంబాలు కలుపుకునే దిశగా మనం వెళ్ళాలి. పిల్లలందరినీ సమంగా చూడాలి. ఏది ఇచ్చినా సమంగా ఇవ్వండి. దాంతో ఏమవుతుందంటే వాళ్ళకు కూడా చక్కగా సమంగా తీసుకోవటం, సమంగా ఎంజాయ్ చేయటం అలవాటు అవుతుంది. ఆ కల్చర్ నేర్పండి. అందుకని అలాంటివి చేయమాకండి. కాబట్టి తల్లిదండ్రులు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు మీరు ఇక్కడ ఏవో మీ ఇష్టం వచ్చినట్టు చేసేస్తారు, పిల్లలందరికీ అయిపోతుంది, అందరికీ ఫటాఫట్ ఫటాఫట్ బంధుత్వాలు బంధాలు లేకుండా తిట్టేసుకుని పోట్లాడేసుకొని విడిపోతారు. దానివల్ల మీకేంటి సుఖం? మీ కడుపున పుట్టిన పిల్లలు హ్యాపీగా ఉండకుండా చేస్తుంది మీరే. మరి ఇలా చేసినాక మీరు ఇక్కడ సమాధానం చెప్పుకోలేకపోవచ్చు, అక్కడికి వెళ్ళాక చెప్పుకోవాలిగా. ఎక్కడో ఒకటి ఒక జడ్జిమెంట్ అనేది ఉంటుంది కదా, అది తెలుసుకోండి. అందుకని దయచేసి ఆ విధంగా పక్షపాత ధోరణి అస్సలు చూపించమాకండి. ఒక్క కొడుకులు కూతుళ్ళ విషయంలోనే కాదు, మనవళ్ళు మనవరాళ్ళ విషయంలో కూడా అదే చేస్తారు. కూతురు పిల్లలంటే ప్రీతి, కొడుకు పిల్లలంటే ఏమీ లేదు. ఎప్పుడో వస్తారు పాపం వాళ్ళు. వచ్చినప్పుడు అసలు ఎలాంటి ఇంపార్టెన్స్ ఉండదు, ఎలాంటి ఆప్యాయతలు ఉండవు కొందరి ఇళ్లల్లో. ఏమొస్తారండి వాళ్ళు? ఎందుకు రావాలనిపిస్తుంది వాళ్ళకి బామ్మ దగ్గరికి, తాతయ్య దగ్గరికి? ఎందుకని ఇలా చేస్తున్నాం మనమని మీరు ఆలోచించుకోరా? మీ కొడుకు మీ కడుపును పుట్టలేదా? వాడి పిల్లలు మీ పిల్లలు కాదా? మీ మనవళ్ళు కాదా? అది ఆలోచించాలి మనం. మీ కోడలు నచ్చలేదు కాబట్టి కొడుకొద్దా? ఆ కోడల్ని మీరు తెచ్చిన కోడలే కదా, మీరే కదా అరేంజ్ మ్యారేజ్ చేసింది. మరి తర్వాత నచ్చలేదంటే ఇది చాలా తప్పు. ఈ విషయంలో ఒక్కసారి కాదు పదిసార్లు ఆలోచించండి, మనం కరెక్ట్గా ఉన్నామా లేదా అని. Bye for now.